నూటికి సర్దార్ చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో వీరయ్య అనే దర్జీవాడున్నాడు. అతడు ఒక రోజున మామూలుగా అరుగు మీద కూర్చుని బట్టలు కుట్టుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి మామిడి పళ్ళు అమ్మకానికి వచ్చాయి. అవి చూసేటప్పటికి వీరయ్యకు నోరూరింది. సరే, ఒక బేడ పెట్టి రెండు పళ్ళు కొనుక్కుని వాటిని ముక్కలు చేసి అక్కడ పెట్టుకున్నాడు తిందామని. ఈ లోపల కొన్ని ఈగలు వచ్చి ఆ ముక్కల మీద వాలినాయి. వాటిని చూడగానే వీరయ్యకి పట్టలేనంత కోపం వచ్చింది. నేను కష్టపడి తయారు చేసుకున్న ముక్కల మీద వాలటానికి ఈ ఈగలకు ఎన్ని గుండెలున్నాయి, ఎంత సాహసం, చూడు వీటి పని పట్టిస్తా అంటూ కుడుతూ కుడుతూ ఉన్న బట్ట తీసి కోపంతో టపీమని ఆ ముక్కల మీద వేసికొట్టాడు. దెబ్బతో ఆ ముక్కల మీద వాలిన ఈగలు ఎక్కడినక్కడే చనిపోయినాయి. ఏవో ఒకటో రెండో ఈగలు మాత్రం ఎలాగో తప్పించుకు ఎగిరిపోయాయి. వీరయ్యంటే ఏం సామాన్యుడా? మంచి శూరుడు, వీరాగ్రేసరుడు, అంతకు మించిన బుద్ధిబలం కలవాడు కూడాను. అప్పుడు అతడు ఆ చచ్చిపోయిన ఈగలన్నింటినీ లెక్కిస్తే సరిగ్గా నూరున్నాయి. అంతటి వీరయ్య సగర్వంగా ఇట్లా అనుకున్నాడు, ఒక్క దెబ్బతో నూరు జీవరాశుల్ని సంహరించానే, నా వంటి వీరుడు ఈ భూలోకంలో మరెక్కడైనా ఉంటాడా? నా బోటి వీరుడేమిటి? చా, ఇటువంటి కుట్టు పని చేయడమేమిటి? నేను లోకాన్ని ఉద్ధరించి ఎన్నో ఘనకార్యాలు చేయాల్సి ఉంది. నేనుండవలసిన స్థానం ఇది కాదు. వీరయ్య ఎక్కడ బట్టలు అక్కడనే వదిలేశాడు. అందులో ఒక పొడుగాటి తెల్లబట్ట తీసుకుని దానిపైన నూరు జీవరాశుల్ని ఒక దెబ్బకు సంహరించిన వీరశిఖామణి వీరయ్య నూటికి సర్దార్ అని చక్కా రంగుదారంతో కుట్టాడు. ఈ బిరుదులతో ఉన్న పటక మెడలో ధరించి వీరయ్య తిన్నగా బజారుకు వెళ్ళి ఒక పిచ్చుకను కొంచెం వెన్నముద్దను కొనుక్కుని ఇహ దేశాటనకని బయలుదేరాడు. సాయంకాలం అయ్యేసరికి ఒక అడవి చేరుకున్నాడు వీరయ్య. చేరుకున్నాడే కాని ఏ పులైనా సింహమైనా కబలించి వేస్తుందేమోనని అతని గుండె పీచుపీచుమంటూనే ఉంది. అయినా సరే మళ్ళీ ఇంటి మొహం చూడకూడదనుకున్నాడు. ఆ రాత్రికి అక్కడనే ఒక చెట్టు కింద పడుకున్నాడు. తెల్లవారింది. వీరయ్య ఏ అపాయమూ లేకుండా క్షేమంగా లేచాడు. తన పిచ్చుక పిల్లని వెన్నముద్దని చేతపట్టుకుని కాళ్ళకు బుద్ధి చెప్పాడు. వెళ్ళగా వెళ్ళగా వీరయ్యకి ఒక పర్వతం అగపడింది. అందులో ఒక గుహ కూడా ఉంది. ఆ కొండ గుహలో ఎవళ్ళూ ఉన్నట్టు అలికిడి లేదు. సరే, బాగానే ఉంది, ఇక్కడ కాసేపు అలసట తీర్చుకుందామని చెప్పి వీరయ్య చతికిలబడ్డాడు. ఆ గుహ ఒక రాక్షసిది. ఆ రాక్షసి ఇప్పుడు ఆహారానికని బయటికి పోయింది. ఈ సంగతి మన వీరయ్యకేం తెలుసు?
వీరయ్య అక్కడ కూర్చున్న కొంచెం సేపటికల్లా ఆకాశం బద్దలవుతుందా అన్నట్లు పెళపెళ ధ్వనులు చేసుకుంటూ పెద్ద పెద్ద అరుపులు వినబడ్డాయి వీరయ్యకి. గజగజ వణికిపోతూ ఏమిటా అని వీరయ్య బయటికి వచ్చి చూశాడు. ఇంకేముంది, బ్రహ్మరాక్షసి గబగబా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ నరవాసన నరవాసన ఎక్కడా ఎక్కడా అని రంకెలు వేస్తూ మీద మీదకు వచ్చేస్తుంది. వీరయ్యకి ఏమీ తోచింది కాదు. తప్పించుపోవటానికి సావకాశం లేదు. ఇక ఎట్లా అయినా యుక్తి చేసి బ్రహ్మరాక్షసిని జయించడమేనని నిశ్చయించుకున్నాడు వీరయ్య. ఇంతలో బ్రహ్మరాక్షసి వచ్చి, ఎవడువురా నువ్వు? నా గుహలో ప్రవేశించడానికి ఎన్ని గుండెలరా నీకు? చూసుకో ఇప్పుడు నిన్నేం చేస్తానో అని హోంకరించి నోరు తెరిచింది. వీరయ్య ధైర్యం నటించి, ఓయి, నేనెవరో నీకు తెలుసునా? ఇదిగో ఇది చదువుకో ముందు అని మెళ్ళో కట్టుకున్న బిరుదు పట్ట రాక్షసికి చూపించాడు. బ్రహ్మరాక్షసి చదువుకుని పకపకా నవ్వి, ఓహో నువ్వా? చూడబోతే నా చిటికిన వేలంత లేవు, నువ్వేనా ఒక్కసారిగా నూరు జీవరాశులను చంపింది? మరైతే మనిద్దరము బలాబలా చూసుకుందాం, సిద్ధంగా ఉండు అని గర్జించింది. సరేనన్నాడు వీరశిఖామణి వీరయ్య. వెంటనే బ్రహ్మరాక్షసి చేరువనున్న రెండు బొమ్మరాళ్ళు పట్టుకువచ్చి, ఇదిగో నేను ఈ రాయి పైకి విసురుతాను, తర్వాత నీవు విసురు. ఎవరు ఎక్కువ దూరం విసరగలిగితే వాళ్ళు గెలిచినట్టు. నువ్వు గెలిస్తివంటే నిన్ను వదిలిపెడతాను, ఓడినావంటే మింగేస్తాను అని చెప్పి వీరయ్య చేతికి ఒక రాయి ఇచ్చింది. రాక్షసి విసిరిన రాయి రైమంటూ అంతరిక్షానికి వెళ్ళిపోయి మళ్ళా ఒక అరగంట సేపటికి వచ్చి వాళ్ళ ముందు పడింది. ఇది చూసి వీరయ్యకు గుండెదడ పట్టుకుంది. ఇంత పని తను చేయగలనా అని. అయినా ధైర్యం నటిస్తూ ఒక ఉపాయం ఆలోచించాడు. రాక్షసి చూడకుండా వీరయ్య తన చేతిలోని రాయి ప్రక్కనే పడేసి జోబులో ఉన్న పిచ్చుకను తీసి గుప్పిట పట్టి ఇదిగో చూడు అని చెప్పి దాన్ని విసిరేశాడు. వీలు దొరికింది కదా, ఇదే సమయం అనుకుని ఆ పిచ్చుక రివ్వుమని ఎగిరిపోయింది. అంతే, మరి కంటపడలేదు. ఆ మాయపు రాక్షసి ఇది కనిపెట్టలేక ఆ విసిరింది నిజంగా రాయే అనుకున్నది. అనుకుని ఆ రాయి ఎప్పుడు కింద పడుతుందా అని గుడ్లు పెద్దవి చేసి ఆకాశం వంక చూస్తున్నది. వీరయ్య కూడా రాయి కోసం ఎదురు చూస్తున్నట్లు నటించాడు. అది రాయి అయితే కదూ తిరిగి రావటానికి. మధ్యాహ్నమైన రాయి జాడ కనబడలేదు. అంతట బ్రహ్మరాక్షసి, నీ బలం పరీక్షించడానికి మరో పోటీ పెడతాను, అందులో నెగ్గాలి మరి అని చెప్పింది వీరయ్యతో. ఇందుకు అంగీకరించాడు యుక్తుపరుడైన వీరయ్య. ఈసారి మరి రెండు బొమ్మరాళ్లు తీసుకొచ్చింది బ్రహ్మరాక్షసి. వాటిల్లో నుంచి నీళ్లు పిండటం ఇప్పుడు పరీక్ష.
రాక్షసి రాయి తీసుకుని బలం కొద్దీ పిండేసరికి నాలుగైదు నీటి చుక్కలు కింద రాలినాయి. వీరయ్యకు ఒక ఉపాయం మళ్లీ తట్టింది. రాయి పక్కనే పారేసి జోబులో ఉన్న వెన్నముద్ద తీసి గట్టిగా పిండేసరికి జలజలమంటూ నీటిధార ప్రవహించింది. ఈ యుక్తి తెలుసుకోలేని బ్రహ్మరాక్షసి వీరయ్య కాళ్ళ మీద పడి తను ఓడిపోయినట్లు ఒప్పుకుని గుహ వదిలేసి పరుగుచ్చుకుంది. కొంచెం తేరుకుని మళ్లీ ప్రయాణం సాగించాడు వీరయ్య. వెళ్ళి వెళ్ళి ఒక పట్నం చేరుకుని ఒక అరుగు మీద పడుకున్నాడు. అలసిపోయాడేమో ఇట్టే నిద్రపట్టేసింది. ఆ పట్నం పేరు కళ్యాణ నగరం. ఆ నగరాన్ని వీరసింహుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. మన వీరయ్య పడుకున్న అరుగు ఉన్నదే ఆ ఊరి మంత్రిగారిదే. మంత్రి ఏదో పని మీద బయటకు వచ్చి అరుగు పైన పడుకున్న వీరయ్యను చూసి అతని పటకా మీద రాసి ఉన్న బిరుదులను చదువుకున్నాడు. ఇటువంటి వీరశిఖామణి మన రాజ్యంలో ఉండటం ఎంతైనా అవసరం అని తలిచి మంత్రి వెంటనే వీరయ్యను లేపి కోటలోకి తీసుకుపోయాడు. రాజుగారు కూడా ఇటువంటి వీరుడు లభించినందుకు చాలా సంతోషించాడు. కోటలోనే వీరయ్యకు బస సమస్తమైన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఒకనాడు రాజుగారు వీరయ్యకు కబురు చేసి ఇట్లా చెప్పారు. ఈ ఊరు బయట ఇద్దరు రాక్షసులున్నారు. వాళ్ళు పరమ దుర్మార్గులు. రాజ్యాన్ని అల్లకల్లోలం చేసి వేస్తున్నారు. వాళ్ళని హతమార్చి జయించుకు రావాలి. నీకు కావలసినంత సైన్యం తీసుకువెళ్ళు. నూరు జీవాల్ని ఒక్క వేటుతో సంహరించిన వాడవు. ఇద్దరిని చంపటం నీకేదో లెక్క కనుకనా అని చెప్పి హుషారీ చేశారు. యుక్తిపరుడైన వీరయ్య ధైర్యం చేసి సరేనంటూ ఇరవై మంది సైనికుల్ని వెంటపెట్టుకుని బయలుదేరాడు. ఈ ఇరవై మంది సైనికుల్ని రాక్షసుడుండే చోటికి యాభై గజాల దూరంలో నిలబెట్టి తను ఈల కొట్టిన వెంటనే రావాల్సిందని వాళ్ళకి చెప్పి కొన్ని గులకరాళ్లు జోబులో వేసుకుని రాక్షసులుండే ప్రదేశానికి ఒక్కడు వెళ్ళాడు. ఒక చెట్టు కింద రాక్షసులిద్దరూ గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. ఈ సమయంలో మన వీరయ్య సడీ చప్పుడు చేయకుండా చెట్టుపైకెక్కి దట్టంగా ఉన్న కొమ్మల మధ్య దాక్కున్నాడు. నెమ్మదిగా జోబులో నుంచి ఒక రాయి తీసి చిన్నవాడి మీద, మరొక రాయి తీసి పెద్దవాడి మీద ఇట్లా వేస్తూ వచ్చాడు. రాళ్లు వేయగా వేయగా కొంతసేపటికి వాళ్ళు లేచి ఒకళ్ళనొకళ్ళు గుద్దుకున్నారు, తిరగబడ్డారు. ఇంకేముంది, ఇద్దరి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఇద్దరూ చచ్చి ఊరుకున్నారు. ఆ రాక్షసులిద్దరూ పూర్తిగా చచ్చిపోయారని నమ్మకం కుదరగానే వీరయ్య చెట్టు మీద నుంచి కిందకి దిగి వచ్చి ఈల కొట్టాడు. ఇరవై మంది సైనికులు బిలబిలమంటూ వచ్చి ఎదుట నిలబడ్డారు. ఈ వార్త ఊళ్ళో పొక్కిపోయింది. జనం అందరూ గుంపులు గుంపులుగా వచ్చి అక్కడ విరగబడ్డారు. వీరయ్యను పొగడని వాళ్లు లేరన్నమాట. ఇంతలో రాజుగారు మంత్రితో సహా వచ్చి వీరయ్యని అనేక విధాలు గౌరవించి తన రాజ్యంలో సగం రాజ్యం వీరయ్యకిచ్చేశారు. ఇలా ఉండగా ఆ రాజ్యంలో ఒక ఎలుగుబంటి ప్రవేశించింది. అది ఊళ్ళో పడి అగపడిన వాళ్ళందరినీ చంపివేయటం మొదలుపెట్టింది. దాన్ని పట్టటం ఎవళ్ళ తరము కాకుండా ఉంది. ఇది మరొకళ్ళ వల్ల కాదని నిశ్చయించి రాజుగారు వీరశిఖామణి వీరయ్యకు కబురు చేశారు.
ఎలుగుబంటిని ఎట్లాగైనా సంహరించి పుణ్యం కట్టుకోవలసింది. ఈ పని నెరవేర్చినట్లయితే తక్కిన సగం రాజ్యం ఇచ్చి పట్టాభిషేకం చేయటమే కాకుండా మా అమ్మాయిని నీకిచ్చి వివాహం చేస్తాం అని రాజుగారు వాగ్దానం చేశారు. భేష్, బాగానే ఉన్నదనుకున్నాడు ఉపాయమెరిగిన వీరయ్య. ఊరు పొలిమేరని ఒక గది కట్టించాడు. ఈ మాట కూడా ఒక ఇరవై మంది భటుల్ని వెంటబెట్టుకుని వెళ్ళి ఒక చోటున నిలబెట్టి ఈల వేసినప్పుడు రమ్మని చెప్పాడు. తను ఒక కత్తి పగ్గము చేత పట్టుకుని బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి పొదచాటు నుంచి ఏదో వస్తున్నట్లు అలికిడయింది. పరకాయించి చూశాడు. ఇంకేముంది, ఎలుగుబంటే. అది వీరయ్యను చూడగానే ఎగేసుకు వస్తుంది. వీరయ్య పరుగు తీశాడు. అతని వెంట ఎలుగున్ను. వీరయ్య తిన్నగా వెళ్ళి గదిలో దూరాడు. కిటికీ పైకి ఎక్కేశాడు. ఎలుగుబంటి కూడా గదిలో చొరబడింది. మనిషి కనబడడేమా అని అటూ ఇటూ తిరుగులాడుతుంది. ఇంతలో వీరయ్య పగ్గంతో ఉచ్చుపన్ని గురి చూసి ఎలుగుబంటి మెళ్ళలో పడేటట్లు సూటిగా విసిరి తగిలించాడు. వీరయ్య లాగుతున్న కొద్దీ ఆ పగ్గం ఎలుగుబంటి మెడకు బిగుసుకుపోయింది. కొంతసేపటికి ఊపిరాడక అది గిలగిలా కొట్టుకుని చచ్చింది. ఎలుగుబంటి పూర్తిగా చచ్చిందనే ధైర్యం చిక్కిన తరువాత వీరయ్య కిటికీలో నుంచి కిందికి దుమ్ముకాడు. చేతనున్న కత్తితో దాన్ని పొడిచివేశాడు. ఈల కొట్టాడు. తక్షణమే సైన్యం వచ్చేసింది. వీరయ్య ఊళ్ళో ప్రవేశించగానే అతని వంటి వీరుడు నేటి వరకు పుట్టనే లేదని అందరూ మెచ్చుకున్నారు. రాజుగారు మంత్రిగారు వీరయ్యకు ఎదురు వచ్చి అతన్ని పట్టపుటేనుగు మీద మహావైభవంగా ఊరంతా ఊరేగించారు. మర్నాడు రాజుగారు ఆకాశమంత పందిరి వేయించి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి వీరయ్యకు రాజ్యం యావత్తూ పట్టం కట్టారు. ఇప్పుడు వీరయ్య రాజుగారి అల్లుడు, కళ్యాణపురానికి అధిపతి. చూసారా పాపాయిలు, బట్టలు కుట్టుకునే వీరయ్య తెలివితేటల వల్ల ఎట్లా రాజయ్యాడో. అందుకనే శరీర బలం కంటే బుద్ధిబలం ఎక్కువదని చెప్తారు పెద్దలు. నిజమే అంటారా మరి? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.